చిత్రంలో కనిపిస్తున్న ఎయిర్పోర్ట్ కర్నూలుకు ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉంది ఫ్రెండ్. చాలా బాగుంది. పోవడానికి రోడ్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్. వెహికల్స్ పోవడానికి, కార్లు పోవడానికి చాలా బ్యూటిఫుల్ గా ఉంది రోడ్డు. చాలా వాతావరణం చూడ చూడడానికి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Okay friends,
మనం చూస్తున్న వీడియో అయితే ఎక్కడో కాదు, మన ఓర్వకల్ దగ్గర చాలా బాగున్నది. కర్నూలు దాటిన తర్వాత దగ్గరలో ఉన్నది ఓర్వకల్ ఎయిర్పోర్ట్.
దాని పైన ఉండేది కానీ అది పైన
చాలా విశాఖ విశాలంగా ఉంది. రోడ్డు గాని పోవడానికి చాలా బాగా సౌకర్యం ఉంది.
బాగా అడిగితే బాగా వచ్చిరా
చూడాలనుకున్న వాళ్ళు చూడాలనుకున్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు.
రావాలి మంది ఆడాడగా
చాలా సూపర్ గా ఉన్నది. ఎయిర్పోర్ట్ పరిసరాలు కూడా చాలా చుట్టూ చాలా బాగున్నది. మరియు రోడ్డు పోవడానికి కానీ లోన విశాలంగా ఉన్నది.
నాకు చెయ్యి
ప్లేస్ గాని లోన వరకు చూడవచ్చు. చూడడానికి టికెట్ ఉంటుంది. కేవలం మెయిన్ గేట్ దగ్గర ఫస్ట్ టికెట్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత లోనికి ఎంట్రీ చూసి టైం గంట సేపు టైమింగ్ ఉంటుంది. టైమింగ్ అయిపోయిన తర్వాత ఎమ్మడే రావాలి. గంటకి ఇరవై, యాభై, వంద అట్లా ఉంటుంది.
విమానాశ్రయం
మామూలుగా మినిమం ticket charges.
Rajiv Gandhi international airport Hyderabad.
చాలా బాగా అయితే ఉంది. మనం చూస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. మన వీడియో చూసే వాళ్ళు లాస్ట్ వరకు చూడండి.
ఎయిర్పోర్ట్ చూడాలనుకున్న వాళ్ళు గేట్ దగ్గర ఎంట్రింగ్ లోనే గేట్ దగ్గర చూడడానికి ఒక టికెట్ ఇస్తారు.
ఎండ్ అయితే చూడండి. విమానం కూడా కనిపిస్తున్నది. ఇది మెయిన్ ఎంట్రన్స్ గేట్. ఇది లోనికి పోవడానికి.
పది నిమిషాలకి ఇరవై రూపాయలు టికెట్ ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, లోన చాలా పరిస్థితి శుభ్రంగా ఉన్నది.
మరి.
ఇది మనం చూస్తున్నాం అయితే విమానం ఉన్న చూడండి ఫ్రెండ్స్. ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళాము. విమానం అక్కడ కనిపిస్తున్నది. రెక్కలుగా తిరుగుతున్నది. చాలా బాగున్నది. ఇది ఓర్వకల్ దగ్గర సూపర్ గా ఉన్నది. విమానం అక్కడైతే చిత్రం కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. బాగా విమానం కొద్దిమంది చూసుకుంటారు. దగ్గర మనం అయితే వెళ్ళి చూసాము, రికార్డ్ చేసాము వీడియో. చూడండి ఫ్రెండ్స్, ఇది మన కర్నూలు అవతల ఓర్వకల్ దగ్గర ఎయిర్పోర్ట్ లో మేము మనం వెళ్ళి చూసాం. మన ప్రేక్షకుల కోసం వీడియో తెచ్చాము చూడండి ఫ్రెండ్స్. ఇది మన ఎయిర్పోర్ట్ చాలా బాగున్నది. ఇక్కడ ఎయిర్పోర్ట్ అంత వసతులు కూడా చాలా బాగున్నది. చూడండి ఫ్రెండ్స్, మన విమానం అయితే అక్కడ కనపడుతున్నది. చాలా బాగున్నది. బయట గాని చుట్టూరు చాలా బాగున్నది ప్లేస్.
చూడండి పరే.
చూడడానికి వెళ్ళ చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్, దగ్గరికి వెళ్ళి కానీ చూసాం మనము. బయట మొత్తం చూడొచ్చు. టికెట్ ఇస్తే మొత్తం చూడొచ్చు. చాలా బాగుంది. ఇది ఎయిర్పోర్ట్ లోకి పోవడానికి, లోనికి పోవడానికి ఇది గేటు. చూడండి, ఇక్కడైతే మన లోనికి మనం అయితే బయట నుంచి చూడొచ్చు మొత్తం ఎలాగుందో. లోనికి అయితే పోనివ్వరు. బయట దగ్గర నుంచి గేట్ ముందర నుంచి చూడాలి. ఇక్కడ పోలీస్ వాళ్ళు ఎంట్రన్స్ దగ్గర ఉంటారు. చూసి రావచ్చు. చాలా బాగుంది.